Welcome to L G news. తిరుపతిలో జరిగిన వైకుంఠ దర్శనం టికెట్ల తొక్కిసలాటలో ఆరుగురు భక్తులు చనిపోవటము, దాదాపు నలభై ఐదు నుంచి యాభై మంది భక్తులకు గాయాలు కావటం జరిగిందని కూడా తిరుపతి కలెక్టర్ వారు నివేదికలు ఇవ్వడం జరిగింది. ఆ నివేదికల ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నతాధికారులతో కూడా రివ్యూ జరిపి, అదేవిధంగా T T D chairman, T T D E O, T T D జేఈఓలతో కూడా సమీక్షలు నిర్వహించి ఆ ఆరుగురు భక్తులకు కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు చనిపోయిన వారి కుటుంబంలో కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగాన్ని ఇవ్వ ఇవ్వటానికి కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అంగీకరించడం జరిగింది. అదేవిధంగా గాయాలైన భక్తులకు కూడా ఆర్థిక సాయంతో పాటు శ్రీవారి దర్శనం కల్పించి టీటీడీ వాళ్ళే వాళ్ళ సొంత స్థలాలకు చేర్చే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా టీటీడీ అధికారులు వైఫల్యం వల్ల, అక్కడ పోలీసులు వైఫల్యం వలన ఆరుగురు భక్తులు చనిపోవడం చాలా బాధాకర విషయమని కూడా ప్రతిపక్ష పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా చంద్రబాబు తను చేస్తున్న పబ్లిసిటీ కారణంగానే ఇదంతా జరుగుతుందని, ఇప్పటికైనా అలాంటి పబ్లిసిటీని మానుకొని ప్రజా సంక్షేమం కోసం పాటుపడాలని కూడా, ప్రజా భద్రత కోసం కూడా పాటుపడాలని కూడా సూచిస్తున్నారు. కేవలం తనకు పబ్లిసిటీ రావాలనే ఉద్దేశంతో గత మూడు రోజులుగా కుప్పం నియోజకవర్గంలోనే తిష్టేసి పోలీస్ యంత్రాంగాన్ని కూడా అతని చుట్టూ తిప్పుకొని దాదాపు ఒక మూడు వేల మంది పోలీసులను తిరుపతిలో ఉన్న భక్తులను గాలికి వదిలేయటం వల్లనే నేడు ఇలాంటి ఘటనలు పునరావృతమైన అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారు. వృద్ధుల కుటుంబాలకు, చనిపోయిన వారి కుటుంబాలకు ఇచ్చిన పాతిక లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా సరిపోదని, మరో పాతిక లక్షల రూపాయలు అంటే మొత్తం కలిపి యాభై లక్షల రూపాయలు ఆర్థిక సాయం ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కూడా జగన్మోహన్ రెడ్డి డిమాండ్ చేశారు. ఎంతో పరమ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి నాడు లక్షలాది మంది భక్తులు వస్తారని తెలిసినా కూడా ఇలాంటి సంఘటనలు జరగటం, పోలీసు వారు ఎలాంటి చర్యలు చేపట్టకపోవటం చాలా బాధాకరమైన కూడా అన్నారు. దీనిపై విచారణ జరిపిన చంద్రబాబు నాయుడు బాధ్యులపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని కూడా తెలియజేశారు. ఇప్పటికే అక్కడ విధులు నిర్వహిస్తున్న విధుల్లో నిర్లక్ష్యం వహించిన డిఎస్పిని సస్పెండ్ చేయడం జరిగింది. ఆ పార్క్ డైరెక్టర్ను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా విధుల్లో వైఫల్యం చెందిన తిరుపతి ఎస్పీను, తిరుపతి జేఈఓను కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దీనిపైన ఇంకా సమగ్ర విచారణ కోరుతూ కలెక్టర్ గారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశాల వలన త్వరలో కూడా మరికొన్ని చర్యలు ఉంటాయని కూడా పరోక్షంగా హెచ్చరించినారు. ఈ తిరు వైకుంఠ ఏకాదశి నాడు వైఫల్యం కారణమైన తిరుపతి జేఈఓ ఈఓలకు కూడా త్వరలో స్థాన స్థలం కలుగుతుందని కూడా పరోక్షంగా చంద్రబాబు నాయుడు ఆదేశాలు ఇచ్చినారు. రేపు రెండు మూడు రెండు మూడు రోజుల్లోనే తిరుపతి తొక్కిసలాట పైన ఒక నివేదిక వస్తుందని, ఆ నివేదిక ప్రకారం చర్యలు ఉంటాయని కూడా చంద్రబాబు నాయుడు అంటున్నారు. ఏది ఏమైనా తిరుపతి తొక్కిసలాట ఘటన చాలా బాధాకర విషయమని, ఈ సంఘటన పైన సమగ్ర విచారణతో పాటు ఉత్తు చనిపోయిన వారి కుటుంబాలకు కూడా అన్ని విధాలు అండగా ఉండాలని కూడా ప్రజానీకం కోరుకుంటున్నారు. అదేవిధంగా వాళ్ళ కుటుంబానికి కూడా మంచి భరోసా ఇవ్వాలని కూడా అంటున్నారు. సమగ్ర విచారణ జరిపి దాని ఘటన కారణమైన బాధ్యులపై కూడా త్వరగా చర్యలు తీసుకోవాలని కూడా శ్రీవారి భక్తులు కోరుకుంటున్నారు. ఓకే.